జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా అయినటువంటి ట్రంప్ రోజు రోజుకి తన దూకుడిని అయితే పెంచేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడాని చేరిపోమని ఆ మధ్య ఒక హాస్యాన్ని కూడా ప్రదర్శించారు. నిజానికి అది సీరియస్గా తన మనసులో ఉన్న మాటే అని తరువాత చెప్పడం జరిగింది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడుతూ వాళ్ళు ఏదో ఒకరోజు ఉక్రెయిన్ రష్యాలో భూభాగం కావచ్చు, కలిసిపోవచ్చు, లేదా వాళ్ళు ఏదో ఒకరోజు ఒప్పందం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు, కానీ ఏదో ఒకరోజు ఉక్రెయిన్లు రష్యన్లు అయ్యే అవకాశం కూడా ఉంది అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి ట్రంప్ ఇప్పుడు ఉక్రెయిన్ ఏం చెప్పాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఇలాంటి మాటలకి ట్రంప్తో ఏమైనా గనక పేచీ పెట్టుకుంటే ఒకవేళ మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు అమెరికా నుంచి రావాల్సినటువంటి నిధులైతే రావు. కానీ ఇలాంటి మాటలు మాట్లాడేసరికి ఇటు జెలెన్స్కీ అలాగే ఉక్రెయిన్ ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. కొంతమంది మాత్రం ఒక పదిహేను శాతం ఇరవై శాతం మంది మాత్రం రష్యాలో కలిసిపోతే ఎటువంటి సమస్య ఉండదు, ఈ యుద్ధాలు ఉండవు అంటూ కొంతమంది అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.